అందరికీ నమస్కారం. ఈరోజు మనం జీవానికి పునాది అయిన ఒక అద్భుతమైన సూక్ష్మ ప్రపంచంలోకి ప్రయాణిద్దాం. ప్రతి జీవిలోనూ దాగి ఉన్న రహస్యం అదే కణం. ఎప్పుడైనా ఆలోచించారా, ఒక మొక్కకి ఒక రాయికి మధ్య అసలైన తేడా ఏంటి? అసలు ఒకదాన్ని జీవి అని ఇంకోదాన్ని నిర్జీవి అని మనం ఎలా చెప్పగలుగుతున్నాం? జీవాన్ని జీవంగా మార్చే ఆ రహస్య పదార్థం ఏమై ఉంటుంది? ఈ చాలా సింపుల్ ప్రశ్నతోనే మన అన్వేషణ మొదలవుతుంది. ఈ పెద్ద ప్రశ్నకు సమాధానం ఆశ్చర్యపోయేంత చిన్నది. అదే కణం. జీవప్రపంచంలో ఉన్న అన్నింటిలోనూ, ఒక చిన్న సీతాకోకచిలుక నుండి పెద్ద నీలి తిమింగళం వరకు అన్నింటిలోనూ ఉండే ఒకే ఒక్క కామన్ పాయింట్ అదే కణం. సో కణమనేది జీవ రహస్యానికి ఒక తాళం చెవిలాంటిదనమాట. మరిప్పుడు ఆ తాళం చెవిని తిప్పి లోపలేముందో చూసేద్దామా? సైన్స్ ప్రకారం చెప్పాలంటే కణమనేది అన్ని జీవులకు బేసిక్ స్ట్రక్చరల్ మరియు ఫంక్షనల్ యూనిట్. కానీ ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అసలు విషయం ఏంటంటే, కణం కంటే చిన్నది ఏదీ కూడా సొంతంగా బ్రతకలేదు. ఇది జీవానికే అతి చిన్న ప్యాకేజ్ అనమాట. మరి మన కంటికి కూడా కనిపించని ఈ సూక్ష్మ ప్రపంచాన్ని మనం ఎలా కనుగొన్నాం? ఆ కథ అచ్చమొక డిటెక్టివ్ స్టోరీలా ఉంటుంది. ఈ ఆవిష్కరణే ఆధునిక జీవశాస్త్రానికి పునాది వేసింది. ఆ కథేంటో చూద్దాం. ఈ టైంలైన్ చూస్తే మనకొకటి క్లియర్గా అర్థమవుతోంది. కణం గురించిన మన అవగాహన ఒక్క రాత్రిలో వచ్చింది కాదు. ఇది కొన్ని శతాబ్దాల పాటు సాగిన ఒక ప్రయాణం. లీవెన్హాక్ మొదటిసారి ఒక సూక్ష్మ ప్రపంచాన్ని చూడటం దగ్గర నుండి ప్రతి సైంటిస్ట్ ఈ పెద్ద పజిల్లో ఒక్కో ముక్కను జోడిస్తూ వచ్చారు. వందల సంవత్సరాల పరిశోధన తర్వాత ఆ శాస్త్రవేత్తల కృషిని మనం ఈరోజు కణ సిద్ధాంతం అని పిలిచే రెండు సింపుల్ పాయింట్లలో చెప్పొచ్చు. ఈ రెండు ఆలోచనలే మనం జీవశాస్త్రం అని పిలుచుకునే పెద్ద భవనానికి మూలస్తంభాలు. అవి లేకుండా బయాలజీ లేదు. సరే, జీవం కణాలతోనే తయారైందని మనకు అర్థమైంది. అయితే అన్ని కణాలు ఒకేలా ఉంటాయా? జీవం అంతా ఒకే బ్లూప్రింట్ను వాడుతుందా? లేకపోతే వేర్వేరు డిజైన్లున్నాయా? తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, జీవానికి రెండు ప్రధాన డిజైన్లు ఉన్నాయి. ఒకటి కేంద్రకపూర్వ కణం, రెండు నిజకేంద్రక కణం. మీరు గమనిస్తే వీటి మధ్యలో మెయిన్ తేడా కేంద్రకం ఉండడం లేదా లేకపోవడం. కేంద్రకపూర్వ కణాలు చాలా సింపుల్గా చిన్నగా ఉంటాయి. కానీ నిజకేంద్రక కణాలు అంటే మనలాంటి జీవులలో ఉండేవి చాలా కాంప్లెక్స్గా, ఆర్గనైజ్డ్గా ఉంటాయి. ఇప్పుడు మనం ఆ కాంప్లెక్స్గా ఉండే నిజకేంద్రక కణం లోపలికి ఒక అద్భుతమైన టూర్కి వెళ్దాం. దాన్ని ఎప్పుడూ బిజీగా ఉండే ఒక పెద్ద నగరంగా ఊహించుకోండి. పదండి, ఆ నగరంలోకి ప్రవేశిద్దాం.
మన కణనగరానికి సెంటర్లో మన పవర్ సెంటరుంది. అదే కేంద్రకం. ఇది అచ్చం మన సిటీ హాల్ లాంటిదన్నమాట. ఇక్కడ నుండే అన్ని ఆర్డర్లు పాసవుతాయి. మరి ఈ సిటీ హాల్ లోపలేముంటుంది? నగరం యొక్క అత్యంత విలువైన నిధి అదే డిఎన్ఏ. అంటే ఆ నగరాన్ని ఎలా కట్టాలి, ఎలా నడపాలి అని చెప్పే మాస్టర్ బ్లూప్రింట్లు. మరి కేంద్రకం చుట్టూ ఉండే గేట్లు ఎవరు లోపలికి రావాలి, ఎవరు బయటికి వెళ్ళాలి అనేది కంట్రోల్ చేస్తాయి. ప్రతి నగరానికి శక్తి కావాలి కదా. మరి మన కణనగరానికి ఆ పవర్ ఎక్కడ్నుంచొస్తోంది? దానికోసం ప్రత్యేకంగా పవర్ ప్లాంట్సున్నాయి. అవే మైటోకాండ్రియా. మైటోకాండ్రియా గురించి ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఒకప్పుడు ఇవి సొంతంగా బ్రతికే జీవులని సైంటిస్టులు నమ్ముతారు. ఎందుకంటే వాటికి వాటి సొంత డిఎన్ఏ ఉంటుంది. అవి కణం పనిచేయడానికి కావాల్సిన ఏటీపీ అనే ఎనర్జీ కరెన్సీని తయారుచేస్తాయి. పవర్ ప్లాంట్స్ ఉన్నాయి, పవర్ వస్తుంది, అంతా బానే ఉంది. మరి ఆ పవర్ని వాడుకొని నగరానికి అవసరమైన వస్తువులు తయారుచేసే ఫ్యాక్టరీలు వేండా? ఆ ఫ్యాక్టరీలే రైబోజోములు. సింపుల్గా చెప్పాలంటే రైబోజోములు మాస్టర్ బిల్డర్స్ లాంటివి. అవి డిఎన్ఏ నుండి వచ్చే బ్లూప్రింట్లను చదివి వాటిని ప్రోటీన్లుగా మారుస్తాయి. ఈ ప్రోటీన్లే కణం లోపల అన్ని పనులు చేసే వర్కర్స్ అన్నమాట. సరే, ఫ్యాక్టరీలలో వస్తువులు తయారయ్యాయి. తర్వాత వాటిని ప్యాక్ చేసి సరైన చోటికి పంపించాలి కదా. ఇప్పుడు మనం కణం యొక్క ఇంటర్నల్ ప్రొడక్షన్ మరియు షిప్పింగ్ నెట్వర్క్ను చూద్దాం. ఇది అచ్చం ఒక అసెంబ్లీ లైన్ మరియు పోస్టల్ సర్వీస్ లాంటిది. గరుకు ఈఆర్లో ప్రోటీన్లు తయారవుతాయి, నునుపు ఈఆర్లో లిపిడ్లు తయారవుతాయి. ఆ తరువాత గాల్జీ అనే పోస్టాఫీస్లో వాటిని ప్యాక్ చేసి, అడ్రస్ రాసి వాటి డెస్టినేషన్కి పంపిస్తారు. ఎంత అద్భుతంగా కోఆర్డినేట్ చేసుకుంటుందో కదా! మన కణనగర పర్యటన అయితే ముగిసింది. ఇప్పుడు ఒక్కసారి మనం బయటకొచ్చి అసలు ఈ చిన్న ప్రపంచం మనకు చెప్పే పెద్ద విషయం ఏంటో అర్థం చేసుకుందాం. ఈ మాటలో చాలా లోతైన అర్థం ఉంది. అన్ని జీవ రూపాల కణ నిర్మాణం ఈ రూపాల వైవిధ్యం కింద ఉన్న ఐక్యతను నొక్కి చెప్పింది. అంటే ఒక చిన్న బ్యాక్టీరియా నుండి మొదలుకొని ఒక పెద్ద ఏనుగు వరకు మనందరం ఒకే బేసిక్ డిజైన్ను పంచుకుంటున్నామన్నమాట. ఇదే మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయం. భూమి మీద మనం చూస్తున్న ఈ అద్భుతమైన జీవ వైవిధ్యమంతా ఈ ఒక్క చిన్న సూక్ష్మ యూనిట్ నుండే వచ్చింది. అంటే మనమందరం కణాల ద్వారా ఒకరితో ఒకరం కనెక్ట్ అయి ఉన్నాం. ఒక చివరి ఆలోచనతో ముగిద్దాం. జీవానికి సంబంధించిన బ్లూప్రింట్ మొత్తం ఈ ఒక్క చిన్న కణంలోనే ఉంటే భవిష్యత్తులో అది మనకు ఎన్ని రహస్యాలు చెప్పబోతోంది? బహుశా ఆ సమాధానం మన ఊహక్కూడా అందదేమో.